హాయ్ అండి, welcome to alpha media. ఈరోజు కోనసీమ జిల్లాలోని రావులపాలెంలో ఉన్నాం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని చెప్పి మన తేజ గారు మరొక్కసారి నిరూపించారు. ప్రతిరోజు ఇక్కడ ఉచిత భోజనం పెట్టడం జరుగుతుంది.
ఆయన పెడతాడంటే నిజంగా
దేవుడు ఆయన
దండం పెట్టచ్చు.
ముగింపులేనిదై సదా సాగదా మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా.
డైలీ ఇక్కడ తింటారా మీరు వచ్చి? భోజనానికి డబ్బులు ఏమైనా తీసుకున్నారా, ఫ్రీగానే పెట్టారా?
కూర్చుని ఆడతారు.
అయినాక ఎవరు పెట్టలేరు, బాగా పెడతారు. బాగా వంద పేదలకైనా ఎవరికైనా వచ్చి తినొచ్చు.
వచ్చే వాళ్ళు కాదరకుండా పెడుతున్నారు. ఉదయం పదకొండు నుండి రెండింటి వరకు భోజనం పెట్టాలంటే మాటలు కాదు.
అసలు ఉచిత భోజనం అంటే ఈ రోజుల్లోనే ఒక్క టీ సొక్కు ఇవ్వడమే కష్టం. అటువంటిది కడుపు నిండా భోజనం నిజంగా మన ఇంట్లో వండుకున్నట్టు.
మీ పేరేంటన్నా?
నా పేరు బన్ను.
మీరు తేజ గారికి ఏమవుతారా?
నేను ఇక్కడ ఆయన ఆఫీస్లోనే చేస్తాను, జాబ్ చేస్తాను.
ఓకే.
స్టాఫ్.
తేజ గారికి ఉచిత భోజనం పెట్టాలనే ఆలోచన ఎలా వచ్చింది?
ఆయన కరోనా టైంలో సర్వీస్ చేశారు బాగా. అంటే మాస్కులు అయ్యి డిస్ట్రిబ్యూట్ చేశారు. అలాగే క్వారంటైన్లో ఉన్న హౌస్ హౌస్ క్వారంటైన్లో ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఫుడ్ సప్లై చేశారనమాట ఫ్రీగా. అది కరోనా అయిపోయిన తర్వాత అది అక్కడితో అయిపోకుండా కంటిన్యూషన్ ఏంటంటే దీన్ని కంటిన్యూ చేస్తే బాగుంటుంది, చాలామంది ఆకలితో ఉంటున్నారు కదా, మనం చేద్దాం దీన్ని అని చెప్పేసి ఆయన డిసైడ్ అయ్యి చేయడం జరిగింది. ఆయన సొంత ఖర్చులతో మొత్తం ఎటువంటి డొనేషన్స్ తీసుకోకుండా ఆయన కష్టార్జితంలో కొంత దీని నిమిత్తం ఆయన ఖర్చు పెడుతున్నారు.
పేదలకి ఇలా భోజనం పెడతాను.
డైలీ ఒక రెండు వందల మంది పైగా భోజనం చేస్తారు.
వందల మంది తింటారు,
భోజనం చేస్తారు. అందరూ పేదవాళ్ళు వచ్చి చేస్తారు.
వారం ప్రతిరోజు ఉంటుందన్న?
ప్రతిరోజు three sixty five days everyday. సొంత ఊరు కదా, మనం ఈ ఊరిలో ఏదైనా చెయ్యాలి, మనకి తోచింది ఏదైనా చెయ్యాలి అన్న దృక్పథంతో ఆయన సొంతంగా నిర్ణయం తీసుకుని ఆయన బిజినెస్ చేస్తారు. ఆయన ఆదాయంలో కొంత ఈ విధంగా ఖర్చు చేస్తున్నారు అందరూ.
దీనికి కుటుంబ సభ్యులు ఏ రకంగా సహకరిస్తారు?
కుటుంబ సభ్యులు ఆయన ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ఎప్పుడు కూడా మంచి నిర్ణయమే తీసుకుంటారు. ఆయన ఎప్పుడు తీసుకున్నా ఆయన నిర్ణయాన్ని వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ మదర్ కానీ వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా గౌరవించి ముందుకు వెళ్ళాలి.
తేజ గారు ఏమవుతారు?
నా ఫ్రెండ్ అవుతాడండి.
మీ ఫ్రెండ్ ఇంత కార్యక్రమం చేస్తున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా ఆనందంగా ఉంటుందండి. రోజు నేను కూడా పన్నెండింటికి వచ్చి డ్యూటీ కింద వచ్చి సర్వ్ చేస్తారండి. ఆయనకి ఇలాగా లేని వాళ్ళకి అన్నం పెట్టడం చాలా ఆనందం అండి ఆయనకి.
ఇప్పుడు మెయిన్ ఫుడ్ పెడుతున్నారు కదా, క్రికెట్ ఆడే వాళ్ళకి హెల్ప్ చేస్తారు సారు. సో చాలా మంది పేరెంట్స్ ఉన్నా కూడా పిల్లల్ని చూడలేని వాళ్ళు, పిల్లలు పేరెంట్స్ని చూడలేని వాళ్ళందరూ వచ్చి ఇక్కడ తిని సార్ని బ్లెస్ చేసి వెళ్తారు. ఆ ఫీలింగ్ బాగుంటుంది కూడా. సో సార్ ఇంక ఇలాంటి ఎన్నో చేయాలి, ఇది ఒక ఇన్స్పిరేషన్ లా ఉంటుంది. అంటే ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదిగో నాకు పెరాలసిస్ వచ్చిందండి. ఆ పెరాలసిస్కి కూడా సహాయం చేయడం కానీ ఎన్నో రకాలుగా నాకు సహాయం చేశారు. కాబట్టి ఇలా పేదలకి సహాయం చేయడం, నాలాంటి వాళ్ళకి కూడా సహాయం చేయడం వల్ల ఆయన చాలా గొప్ప, ఇంకా మరింత పేరు ప్రఖ్యాతులు ఆయనకి రావాలని, ఆయన అష్టారోగ్యాలతోటి కలకాలం వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను. కూలినాలు చేసుకున్న వాళ్ళందరూ వచ్చి ఇలాగా భోజనం చేయడం వల్ల వాళ్ళ ఆకలిని తీర్చడం అంటే ఏనాడు వాళ్ళు పుణ్యం చేసుకుని ఉంటారు.
ఉచిత భోజనం అంటే క్వాలిటీ ఉండదు గట్రా అనుకుంటాను, చాలా క్వాలిటీ ఉంది, బాగా మెయింటైన్ చేయాలి క్వాలిటీ.
నీ కథ ముగింపు లేనిదై సదా సా.